ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. యేసు నిజమైన కుటుంబం అనేటువంటి అంశం మీద మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. రండి, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. అందుకాయన, దేవుని వాక్యం విని దాని ప్రకారము జరిగించు వీరే నా తల్లియు నా సహోదరులు నని వారితో చెప్పెను. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. సర్వాధికారివి, సర్వోన్నతుడవైన దేవుడవు, ఉన్నవాడవు, అనువాడవు, నిరంతరమున్న దేవుడవు, నిత్య నివాసివైన దేవుడవు, మీ వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయం చేయండి. చదివిన లేఖన భాగాన్ని దీవించండి, ఆశీర్వదించండి. చదవబోతున్న లేఖన భాగాలు దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రమ్మని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మీద మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. లోబడుట, దేవుని వాక్యమునకు లోబడుట, దేవునికి లోబడుట అనే మాటలు మనం వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినము కూడా మరొక మాట నేను మీకు జ్ఞాపకం చేద్దాలనుచున్నాను. దేవుని వాక్యం నుంచి చూడండి, మత్తయి సువార్త ఏడవ అధ్యాయం, మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం కూడా చదువుదాం. ఇరవై ఒకటి, ఇరవై రెండు రెండు వచనాలు జ్ఞాపకం చేస్తాను మీకోసమై. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మును ఎన్నడూను ఎరుగను, అక్రమం చేయు వారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును. ఇక్కడ దేవుని వాక్యం చెప్తున్న మాట, రక్షణ పొందిన వారు దేవుని చిత్తాన్ని చేస్తారు. రక్షణ పొందినప్పటికీ దేవుని చిత్తాన్ని చేయని వారు ఉన్నారు. విశ్వాసులమని చెప్పుకున్నప్పటికీ విశ్వాసములో జీవించని వారు ఉన్నారు. విశ్వాసమని చెప్పుకున్నప్పటికీ విశ్వాసములో జీవించేవారు ఉన్నారు. ఇందులో మనకు రెండు తెగల వారు కనిపిస్తారు. యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతూ, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశింపడు అన్నాడు. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించాడంట. ఎవరు ప్రవేశిస్తారు పరలోక రాజ్యములో? నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. అనేకులు ప్రభువా ప్రభువా అంటారు. ఆపదలు వస్తే ప్రభువా అంటారు, మేలు కలిగిన ప్రభువా అంటారు, కీడు కలిగిన ప్రభువా అంటారు. కానీ ఆ పిలిచే పిలుపు అది దేవునికి సరిపోతుందా, దేవుడు అంగీకరిస్తాడా అనే ఆలోచనలో వారు ఉండరు. మరొక విషయం ఏంటంటే, వీళ్ళు ప్రభు యొక్క వాక్యమునకు లోబడరు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చరు. అందుకోసమే నన్ను పిలుచు ప్రతివాడును అన్నాడు. నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు. పిలుస్తున్నారు, ఇక పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు అంతే, హృదయం దూరంగా ఉంది. కేవలం వాళ్ళు నోటి ద్వారా, పై పైగా పెదవుల ద్వారా నన్ను ప్రభువా ప్రభు అంటున్నారు, కానీ వారి హృదయం నాకు ఇవ్వలేదు, వారి హృదయం చాలా దూరంగా ఉంది అని అన్నాడు. రెండవదిగా, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే, తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశిస్తాడు. పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే తన పరలోకపు తండ్రి చిత్త ప్రకారము చెయ్యాలా, అది తప్పనిసరిగా చేయాలా. అలా చేయకపోతే పరలోక రాజ్యం లేదు.
ఎన్నాళ్ళు ప్రార్థనకు వచ్చిపోయినా, ఎన్ని పాటలు పాడినా, ఎంత ప్రార్థన చేసినా, ఎంత కానుకిచ్చినా, ఎంత పరిచర్య చేసినా తండ్రి చిత్త ప్రకారంగా చేయకపోతే నీకు పరలోక రాజ్యము లేదు, అందులో ప్రవేశించలేవు అనేది దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ దినమందు అనేకులను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని మీరు చెప్తారు. నీ నామమున, నీ నామమున, నీ నామమున అనే మాట వాళ్ళు పలికారు. ప్రభు నామమున దయ్యాలు వెలగొడతారు, అవునా? ప్రభు నామమున ప్రవచిస్తారు, ప్రభు నామమున అద్భుత కార్యాలు చేస్తారు. కానీ ప్రభు అన్నాడు, మీరెవరో మిమ్మును ఎన్నడును ఎరగను, మిమ్మును ఎన్నడు ఎరగను. మీరు నా నామమును ఉచ్చరించారు, నా నామమున ప్రవచించారు, నా నామమున దయ్యాలు వెలగొట్టారు, నా నామమున అనేక అద్భుత కార్యాలు చేశారు, కానీ మీరెవరో నాకు తెలియదు. ఈ మాట అంటే ఎట్టుంటుంది? వీళ్ళంతా కూడా అబద్ధ బోధకులని చెప్పుకోవాలి, అబద్ధాలాడేవారు. ఆయన నామమున చేస్తారు కానీ ఆ ప్రకారంగా వీళ్ళు జీవించరు. పరిసయ్యుల గురించి ప్రభు అన్నాడు, వారు చెప్తారు కానీ చేయరు, చెప్పేవారే కానీ చేసేవారు కాదు. అందుకే ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని ఎన్నడను ఎరుగను, అక్రమం చేయవారు నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును అన్నాడు. అక్రమం చేసేవాళ్ళు ప్రభు నామమున దయ్యాలు వెలగొడతారు, ప్రభు నామమున ప్రవచనం చెప్తారు, ప్రభు నామమున అద్భుత కార్యాలు చేస్తారు. కానీ వారికి దేవుడంటే భయమే ఉండదు. మందిని మెప్పిస్తారు కానీ వారు దేవుని మెచ్చుకోరు, దేవుని ఎంతో భయభక్తులుగా జీవించారు. ఇది మీకే, మాకు కాదు అని చెప్పేవాళ్ళు అన్నమాట. వీళ్ళు కూడా లోబడని బ్యాచ్. దేవునికి ఏమాత్రం లోబడరు, దేవుని వాక్యమునకు లోబడరు, మందికి మాత్రం చెప్తారు. అందుకే మిమ్మల్ని ఎన్నడను ఎరగను అని అన్నాడు అన్నమాట.
మరో వచనం చూడండి, ఇరవై నాలుగో వచనంలో రాయబడిన మాట చూద్దాం. ఇరవై నాలుగో వచనంలో, కాబట్టి ఈ నా మాటలు విని వాడి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండును అని ఉంది. ఈ నా మాటలు విని వాడి చొప్పున చేయి ప్రతివాడు కూడా బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుడు. దేవుని మాట విని ఆ ప్రకారంగా చేసేవాడే బుద్ధిమంతుడు. దేవుని మాట విని చేయని వాడు బుద్ధిహీనుడు. ఇరవై ఆరు వచనం, మరియు ఈ నా మాటలు విని వాడి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలి ఉండును. దేవుని మాటలు విని ఆ ప్రకారం చేసేవాడు బుద్ధిమంతుడు. దేవుని మాటలు విని ఆ ప్రకారం చేయని వాడు బుద్ధిహీనుడు. ఇద్దరిలో నువ్వెవరో, మొదటి వాడవా కడపటి వాడవా, బుద్ధిమంతుడవా బుద్ధి లేని వాడవా అనేది మనము ఆలోచన చేసుకోవాలి. బైబిల్ మనం పరిశీలన చేయగా ఇలాగ దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇదే మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం చదువుదాం. పంతొమ్మిది పదహారు.
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి,
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్య జీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగాను.
బోధకుడా, నిత్యజీవము పొందుటకు చేయవలెనని ఆయనను అడిగెను. అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు?
అందుకు ఆయన, మంచి కార్యముల గురించి నన్నెందుకు అడుగుతున్నావు?
మంచివాడొక్కడే, నీవు జీవములో ప్రవేశింపగోరిన
మంచివాడొక్కడే, నీవు జీవములో ప్రవేశింప గోరిన ఎడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పాను.
ఆజ్ఞలు గైకొను. అతడు ఏ ఆజ్ఞ?
అతడు ఏ ఆజ్ఞలని ఆయన అడగా యేసు అన్నాడు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలని పొరుగువానిని ప్రేమింపవలెననునవే అని చెప్పాను అని మాట రాయబడింది.
యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం, తల్లిదండ్రులను సన్మానించు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెననున్నవి.
ఇక్కడ ధనికుడైన ఒక యువ అధిపతి ప్రభు యొద్దకు వచ్చాడు.
అధిపతి ప్రభు యొద్దకు వచ్చినాడు. ఇతడు ఒక ధనికుడు, ధనవంతుడు అన్నమాట. ఈ ధనవంతుడు వచ్చి అడుగుతున్నాడు, బోధకుడా, నిత్య జీవంలో ప్రవేశించాలంటే నేను ఏ మంచి కార్యము చేయాలా? ఏ మంచి కార్యం చేస్తే నిత్య జీవంలో ప్రవేశించగలుగుతాను అని ప్రభువుని అడిగినాడు. మంచిదే. అందుకు ఆయన ఇలా చెప్పాడు, మంచి కార్యముల గురించి నన్నెందుకు అడుగుతున్నావు? మంచివాడొక్కడే, నీవు జీవంలో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పాడు. నీవు పరలోకంలో ప్రవేశించాలంటే ఆజ్ఞలు గైకొను అన్నాడు. ఏమిటి ఆ ఆజ్ఞలు? ఆజ్ఞలు అంటే దాదాపుగా మనకు పది ఆజ్ఞలు కనిపిస్తాయి. అందులో ముఖ్యమైనవి రెండు ఆజ్ఞలు. ఏం చెప్పాడు యేసుక్రీస్తు ప్రభు? పద్దెనిమిది వచనంలో ఇలా అన్నాడు కదా, నరహత్య చేయవద్దు అన్నాడు. రెండవది వ్యభిచరింపవద్దు అన్నాడు. మూడవది దొంగిలవద్దు అన్నాడు. నాలుగవది అబద్ధ సాక్ష్యం పలకవద్దు అన్నాడు. ఐదవది తల్లిదండ్రులను సన్మానించుమన్నాడు. ఆరవది నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెను అనునవి అని చెప్పినాడు. ఈ ఆరు ఆజ్ఞలు మనిషికి ఇచ్చాడు. ఇవి పాటించు చాలు, నువ్వు దేవుని రాజ్యములో ప్రవేశిస్తావు అని చెప్పినాడు అనమాట. అందుకు ఆ యవనుడు, వచ్చిన ఇరవై చూడండి, అందుకు ఆ యవనుడు ఇవన్నీ అనుసరించుచూనే ఉన్నాను, ఇకను నాకు కొదవ ఏమని ఆయన్ను అడిగాడు. అయ్యా, ఇవే అయితే గనక, ఈ ఆరు ఆజ్ఞ అయితే గనక నేను అనుసరించుచూ ఉన్నాను, నేను చేస్తూ ఉన్నాను, నరహత్య చేయటం లేదు, వ్యభిచరించడం లేదు, దొంగలడం లేదు, అబద్ధ సాక్ష్యం పలకడం లేదు, నా తల్లిని తండ్రులను నేను సన్మానిస్తున్నాను, నా పొరుగు వారిని ప్రేమిస్తున్నాను, ఇంకా ఏమైనా ఉన్నాయా కొదవా అంటే ప్రభు ఇలాగన్నాడు ఇరవై ఒకటో వచనములో, అందుకు యేసు, నీవు పరిపూర్ణమగుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను అన్నమాట ఉంది. ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నీవు పరిపూర్ణమగుటకు కోరిన ఎడల నీ ఆస్తిని అమ్మి ఏమన్నాడు? బీదలకిమ్మన్నాడు. నీ ఆస్తిని అమ్మి బీదలకిచ్చా, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగుతుంది, నీవు వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. ఒకటవది ఆస్తిని అమ్మమన్నాడు, రెండవది బీదలకిమ్మన్నాడు, మూడవది నన్ను వెంబడించుము అన్నాడు.
మనం ముందే చెప్పుకున్నాం అతడు ధనవంతుడు అని. ఈ రెండు చేస్తే పరలోకం నీకు దక్కుతూ ఉంది అని చెప్పినప్పుడు చూడండి ఇరవై రెండవ వచనంలో, అయితే ఆ యవనుడు మిగులాస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయెను. ఆ మాట విని వ్యసనపడుతూ వెళ్ళిపోయెను. ఇతడు దేవుని మాటకు లోబడ్డాడా, లోబడలేదా? మీరే చెప్పాలి. దేవుని మాట ప్రకారం చేశాడా, చేయలేదా? చేయలేదు, అంతే. మిగులాస్తి గలవాడు కాబట్టి, యవనుడు కాబట్టి అని చెప్పుకుందామా? కాదు. పరలోక రాజ్యం చేరడానికి, పరలోకంలో ప్రవేశించడానికి తనకు ఏం అడ్డం వచ్చింది? ఆస్తి అడ్డం వచ్చింది, ధనం అడ్డం వచ్చింది. అందుకనే ప్రభు ఇట్లా అన్నాడు అనమాట. యేసు తన శిష్యులను చూసి, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇదియుగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నాను నేను. ప్రియమైన వార్లారా, దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే కొంతమందికి ధనం అడ్డం వస్తుంది. దేవుని రాజ్యంలో ప్రవేశించడానికి కొంతమందికి యవనం అడ్డం వస్తూ ఉంది, ఆస్తులు అడ్డం వస్తూ ఉన్నాయి. అనేకులు వెనకబడిపోతున్నారు. కారణం ఏదో ఒక అలవాటు. ప్రభు నమ్ముకుంటే ఇవన్నీ చేయకూడదా? చేయకూడదు, అంతే. నిత్యరాజ్యంలో నిరంతరం ఆ రాజ్యంలో ప్రవేశించాలంటే ఇవి మానుకోవాలా? ఈ లోక ఆశలన్నీ వదులుకోవాలి, ఈ లోకపు అలవాట్లను వదులుకోవాలి, ఆచారాలను వదులుకోవాలి. అన్నీ వదులుకున్నప్పుడే దేవుని రాజ్యంలో ప్రవేశించగలుగుతావు. కాదు కాదు నాకు ఇవి కావాలా అవి కావాలా అంటే అది కుదరని కుదరదు. రెండు పడవల మీద ఎప్పుడు సవా మనం ప్రయాణం చేయలేం, రెండు గుర్రాల మీద ఎప్పుడు సవారీ చేయలేం, ప్రయాణం కొనసాగదు ముందుకు. అదన్నా ఇడిచిపెట్టాలా, ఏదన్నా ఇడిచిపెట్టాలంతే. అటు లోకమా ఇట ప్రభువా? నాకు లోకం కావాలా ప్రభు కావాలంటే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. ఇతడు దేవుని మాటకు లోబడక, దేవుని ఆజ్ఞను అనుసరించక వెనక తీశాడు.
ఇతనికి దేవుని రాజ్యము లేదు అనేది వాక్యం చెబుతూ ఉంది. ప్రియమైన వారులారా, మనం దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే దేవుని వాక్య ప్రకారంగా జీవించాలి. వాక్యం చెబుతున్నట్టుగా తండ్రి చిత్త ప్రకారంగా చేయవాడే దేవుని రాజ్యంలో ప్రవేశిస్తాడు. ఇంకా ప్రభువా ప్రభువా అంటే అతడు ప్రవేశించలేడు. తండ్రి చిత్త ప్రకారము చేయాల, ఆయన నచ్చినట్టు చేయాలంతే. కాబట్టి ఒకడు ఆయన మాట విన్నాడు, అలా జీవించాడు కాబట్టి అతడు బండ మీద పునాది వేసిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. ఆయన మాట విని నడుచుకోవాలా, ఆ ప్రకారంగా జీవించాలా. అలా జీవిస్తేనే మనము దేవునితో ఉంటాం అనేది మనం గుర్తుంచుకోవాలా. యేసుక్రీస్తు ప్రభు వారు ఒకనాడు మనమందరం కూడా చనిపోయి పరలోకం పోయిన తర్వాత అక్కడ అందరు నిలబెడతాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం మనం చూస్తాం ఆ మాటలు, ముప్పై ఒకటి నుంచి నలభై ఆరు వరకు. గొర్రెలను మేకలను వేరుపరచ చేస్తాడు. గొర్రెలు దేవుని రాజ్యంలో ప్రవేశించుతాయి, మేకలేమో నరకానికి వెళ్తాయి. గొర్రె గొర్రెలను చూసి ప్రభు అంటాడు, నా తండ్రి చేత ఆశ్రయించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన దేవుని రాజ్యంలో ప్రవేశించమని చెప్తాడు. శపించబడిన వారులారా అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్యాగ్ని గుండములోకి వెళ్ళండి అని చెప్పి మేకలను అనగా దేవుని ఎరగని వాళ్ళని పంపిస్తాడు. దేవుని మాట ప్రకారం జీవిస్తే నిత్య రాజ్యంలో ఉంటాము. అలా జీవించకపోతే నిత్య నరకానికి వెళ్ళిపోతాము. కాబట్టి ఈ నా మాటలు విని వాడు చొప్పున చేయువాడు ప్రతివాడు బండ మీద తన ఇండ్లు కట్టుకుని బుద్ధిమంతును పోలి ఉండును అని వాక్యం చెప్తున్నట్టుగా దేవుని వాక్యాన్ని విని విధేయత చూపేవాడు మాత్రమే దేవుని కుటుంబంలో చేరుతాడు. దేవుని మాట విని విధేయత చూపని వాడు దేవుని కుటుంబంలో ప్రవేశింపని ప్రవేశింపలేరు అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచిన మనము ఆయన మాట ప్రకారం జీవిద్దాం. ఆ ప్రభునందు విశ్వాసం ఉంచి కూడా అలా జీవించకపోతే ఇకనైనా ప్రభు మాట ప్రకారం జీవించి దేవుని రాజ్యంలో ప్రవేశించండి. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం.
మీరు అందించిన సందేశం కోసమై ప్రార్థిస్తున్నాము. ఎంతమంది వినగలిగారో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడి సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.